ఎరిగేరిలో వర్ణనాతీతమైన మంచినీటి కష్టాలు, నీళ్ల కోసం గంటల తరబడి నిరీక్షణ, సగం ఊరుకు పైగా రెండు ట్యాంకుల నీళ్లే దిక్కుగా జీవనం. కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఎరిగేరి గ్రామంలో మంచినీటి సమస్యతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎన్నికల ముందు ఎన్నెన్నో మాటలు చెప్పే పాలకులకు గ్రామ నీటి సమస్యను పరిష్కరించడంలో మాత్రం ఎలాంటి చొరవ చూపడం లేదని, మంచినీటి కోసం అనేక రకాల అవస్థలు పడుతున్నామని ప్రజలు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఎరిగేరి గ్రామ చివరిలో ఏర్పాటు చేసిన రెండు చిన్న ట్యాంకులకు గ్రామ బయట బోరుబావి నుండి పైప్ లైన్ ద్వారా నీటిని సప్లై చేస్తారని, ఈ నీటి సప్లై కూడా కరెంటు కోత కారణంగా సరిగా ఉండడం లేదన్నారు. గ్రామంలో ఇరవై ఐదు కుటుంబాలకు ఒక మంచినీటి కుళాయిని వేసినా ఆ కుళాయిలకు మూడు రోజులకు ఒకసారి గంట మాత్రమే వదలడం వల్ల నీళ్లు సరిపోక నీళ్లు ట్యాంకుల వద్ద మంచినీటి కోసం పడిగాపులు పడుతున్నామన్నారు. ఇంటి అవసరాల రీత్యా సరిపడా నీళ్ల కోసం గంటల తరబడి వయసు తారతమ్యం లేకుండా లైన్లలో ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉందన్నారు. నీళ్లను మోయలేక నీళ్ల కోసమే ప్రతి కుటుంబము ఒక నీళ్ల ట్రాలీ ఏర్పాటు చేసుకున్నదంటేనే నీళ్ల సమస్య ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చని, ఇప్పటికైనా అధికారులు స్పందించి ఎరిగేరి గ్రామ ప్రజల మంచినీటి కష్టాలను పరిశీలించాలని, ఆ సమస్యను పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు.
ఎక్కడి నుండి వస్తాయి నీళ్ళు?
ఈడ బోర్లు వేసినారు సార్.
బోర్లు.
ఈడ అడ్డ రోడ్డుకి ఉరుకుంద రోడ్డు ఉంది కదా, ఆడ బోర్ వేసినారు.
ఆ. ఆ.
ఆడ నుంచి ఇటుకి సప్లై చేసినారు.
అవునా? అంటే ఆ, ఉదయం పూట రావా?
కరెంట్ వస్తే అప్పుడు సార్, అంతే మూడు లైన్లు కరెంట్ వస్తే, లేకుంటే లేదు.
ఆ. అంటే మొత్తం ఈ పేటకంతా ఇవే, ఊరికంతా ఇవేనా?
ఊరు వరకు సార్, ఆటు వరకు.
ఆ.
ఇక్కడ ఆడ నుంచి ఊరు వరకు ఎంత మొత్తం అవి నీళ్ళే. మరి రేపు పొద్దున ఏమన్నా కొళాయిలు వస్తే అక్కడే, మరి ఇక్కడ సరిగ్గా లేదు.
అవునులే. ఆ.
అదే రెండు రోజులకు ఒక తూరు కొళాయి వస్తుంది అంతే.
రెండు రోజులకు ఒకసారి కుళాయి వస్తాయి. ఇవి
ఇదేం డైలీ వస్తుంది సార్, కానీ కరెంట్ వచ్చినప్పుడు, కరెంట్ లేకుంటే లేదు.
కరెంట్ లేకపోతే రావు.
లేదు,
ఆ, కరెంట్ రెగ్యులర్గా ఉండదా?
సరిగ్గా లేదు సార్.
కరెంట్ సరిగ్గా లేదు. ఆ. ఆ?
ఈ ఊరికి ఒక కొళాయి అన్న ఉండదా? ఒక ఇంటికి కొళాయి ఉంటే ఒక ఇంటికి కొళాయి లేదు.
ఆ. ఆ.
మరి నీవు దావాల నా నా ఇంట్లో నీళ్ళ పడితే కొట్లాడాల.
ఆ.
ఆరు నెలలు ఇంటికి వచ్చావా, నీకేంటికి పెడతాము,
అట్లా
ఆ.
ఇడిసేలేదు అని కొట్లాడాల.
ఆ.
ఇవి కొళాయిలన్నా ఉండవు, యా ఇంటికి కొళాయి ఉండదు.
ఎక్కడ సార్?
ఉమ్.
ఏ ఊర్లో చూడుకో, ఇంటింటికి ఒక కొళాయి ఎట్టుకు పారుతావు నీళ్ళ.
మనకే చాలా ఇబ్బంది.
ఇప్పుడు ఎన్ని వందల మందికి వస్తుంది ఈ ట్యాంకులు?
ఊరంతా తాతారు
ఊరంతా ఇదే. అంటే ఇవి తాగే నీళ్ళ?
తాతారు. మరి తాకుండా నీళ్ళు ఏముండదు.
మామూలు బోర్ నీళ్ళు సార్, ఉప్పు నీళ్ళు రెండు తాగుతారు సార్.
అవి రెండు సోకుండవా, అవి తాగలేరు, ఇవే తాగేది.
ఆ. అవునులే.
పూర్తి నీళ్ళు పెద్ద కాలువ నీళ్ళు అయితే మూడు రోజులకు ఒకసారి.
ఆ.
అవి మూడు రోజులు ఒక్కొక్కసారి ఇడిసే కూడా కొళాయిలు లేవు.
ఆ.
ఒకరింటి ముందర ఉండదు, ఒకరింటి ముందర లేదు.
ఉమ్.
వాళ్ళంతా పారింత కొట్టి మీరు ఒక్కొక్కడు ఒక్కొక్కడు పట్టుకొని పోతారు.
ఉమ్.
తాగే నీళ్ళు ఎట్లా లేదంటారు, రెడీ పట్టుకొని పోతారు.
ఉమ్. ఉమ్.
ఇవే నీళ్ళ తాగేది.
ఉమ్.
ఆడ ఇది బస్ స్టాండ్ నెల్లు వస్తారు, ఆరు నెలలు ఇవన్నీ నీళ్ళ కండపోయేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంత కొరువు ఉండదు ఊరికి నీళ్ళ.
ఉమ్. మీ పేరు?
అని
అంజనమ్మ. ఎట్లా నీళ్ళ సమస్య ఎట్లుంది ఊర్లో?
నీళ్ళు కరువు ఉండదు సార్ మాకు.
ఆ. నీళ్ళ కరువు బాగా ఉందా?
చాలా ఇబ్బందిగా ఉన్నాయి.
చాలా ఇబ్బంది ఉంది. అంటే ఎన్ని రోజులకు ఒకసారి వస్తాయి నీళ్ళు?
కరెంట్ ఉంటే వస్తాయి, లేకపోతే రావు.
కరెంట్ లేకపోతే రావా?
రావు.
ఆ. మామూలు కుళాయిలకు నీళ్ళు రావా?
పొలాలకు మూడు రోజులకు ఒకసారి వస్తుంటాయి.
మూడు రోజులకు ఒకసారి వస్తాయి.
మరి ఆ నీళ్ళు కూడా లేదు
మరే అంత కొరువు ఉండదు చూడు మన ఊరికి నీళ్ళ.
ఆ.
మాకు. నీళ్ళదంటే భారీ కష్టం.
చెప్పు, ఏముంది నీళ్ళ కష్టం?
ఏం వచ్చినా కూడా అది కుళాయి నీళ్ళ సరిగ్గా రావడం లేదు, మాకే అందుబాటం లేదు.
ఆ. ఆ.
రెండు రోజులకు ఒకసారి ఇడతారు అవే.
ఆ.
ఇవి ఇవే నీళ్ళ తాగుతున్నారు చాలా జనం.
ఆహాహా. అంటే ఏది ఇట్లా ఈ- ఈ- ఇది బ- బండి చేసుకున్నారు ఎందుకు?
అయినా ఇవి కూడా టైంకి లేదు. ఈ నీళ్ళు తోలేకే
నీళ్ళు తోలికే. అంటే మామూలు మోసుకుంటే సరిపోదని చెప్పేసి బండ్లు చేసుకున్నారా?
ఎన్ని బాటలు, ఎనిమిది బాటలు తిరగాల మోయాలంటే.
ఎనిమిది బాటలు. ఆ, ఆ.
ఇంకా ఒకసారి పోయేస్తావా?
ఆ, ఆ. మోయలేరు కాబట్టి మొత్తం ఇవే బండ్లే.
ఈ ఊరు నీటి సమస్య అంటే తె- తెగడం లేదు ఎప్పుడు.
అవును అవును. ఏం చేస్తే నీళ్ళ సమస్య పరిష్కారం అవుతుంది?
ఎట్లా పైన అధికారమే ఇంకా ఏదో ఇప్పుడు మార్పు అంటే.
మీరేం కోరుకుంటున్నారు? అంటే ఏమన్నా నీళ్ళ ట్యాంకు పెంచాలనా, లేకపోతే పైప్ లైన్ వేయాలనా, ఎట్లా సమస్య పరిష్కారం అవుతుంది?
ఇంకా ఒక ట్యాంక్ అయితే బాగుంటుంది.
ఇంకో ట్యాంక్ వేస్తే సరిపోతుంది. ఆ. కుళాయిలు ఇండ్ల దగ్గర కుళాయిలు లేవా?
ఇంకా ఒక ట్యాంక్ అయితే ఇంకా లేవు అక్కడ. ఐదు జనంకి ఒక కుళాయి ఉంది, ఐదు ఇండ్లు పది ఇండ్లు అవి కూడా సరిగ్గా పడడం లేదు.
అవులే. ఆ, ఆ.
ఇప్పుడు కొత్త ఇండ్లకు వచ్చే కానీ కొత్త ఇండ్ల అర్ధ అర్ధం కడువు పట్టింటుండే మా ఇంటి దగ్గరే.
ఆ, ఆ.
మరి కుళాయి ఏముంది, అర్ధం కడువు నిండితే అర్ధం కడువు తర్వాత మరి సురువుకని నింపాల.
ఆ. అవులే. ఆ, ఏం పేరు నీ పేరు?
ఈరన్న.